అందరికీ నమస్కారం. బత్తాయి తోటల్లో తెల్లగారు రాకుండా మీరు ఏ మందు వాడతారని చెప్పేసి కామెంట్ అయితే చేశారు. ఆ కామెంట్కి రిప్లైగా నేను వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. మనకు తెలుసు, గతంలో ఇది వాడేవారు, డైకోపల్ వాడేవాళ్ళు. నేనైతే వ్యవసాయానికి ఎక్కిన తర్వాత మామూలుగా అయితే నగాటానే వాడేవాడిని ఎక్కువ శాతము, గారు రాకుండా ఉండాలని చెప్పేసి. అయితే అది కరెక్ట్ కాదు అని తెలుసుకున్నాను. ఎందుకంటే మనం గారు కనపడినాక మనము మందులు అయితే స్ప్రే చేసుకుంటాం, నాగాట కావచ్చు, పిప్రోనిల్ కావచ్చు, ఇంకా వేరే వేరే అస్టామిప్రైడ్ కావచ్చు, ఇలాంటివి. కానీ ఆ మందులు అనేది కూడా తెల్లగారు వచ్చిన తర్వాత పని చేసేటివి కాదు. ఇవన్నీ ఎలా వస్తాయి అని తెలుసుకోవడం మొదలుపెట్టాను. ఆ టైంలోనే నాకు త్రిప్స్ వల్ల ఇవన్నీ ఏర్పడతాయని తెలుసుకున్నాను. అంటే మనకి మగ్గ ఏర్పడిన తర్వాత రెక్క అంతా విడుగుతుంది కదా, ఆ ఇడిగేటప్పుడే అందులో ఉంటుంది. ఇడుగుతానే మనం వెంటనే కొట్టాలి. అప్పుడు వెంటనే అది అంటే ఫ్లవర్ మధ్యలో పిందె చుట్టూరా తిరుగుతూ ఉంటుంది, అంటే దాన్ని డ్యామేజ్ చేసుకుంటా. ఆ డ్యామేజ్ చేసుకోకుండా ఉండడానికి మనం అప్పుడే కొట్టాలి మందు. అప్పుడు కొడితేనే బాగా పనిచేస్తుంది, అది ఏదన్నా కావచ్చు. అయితే నేనైతే అస్టామిప్రైడ్, అస్పేటు కలిపి కొట్టినా ఒక సంవత్సరము. తర్వాత పిప్రోనిల్ వాడేవాడిని ఎక్కువ శాతము. ఈ సంవత్సరం మాత్రం ఒక కొత్త మందు అనేది వాడాను. దాని పేరైతే ఇంకా చేయలేదు, దానికి చెప్పాను ఆల్రెడీ వీడియోలో కూడా. నేనైతే ఆ మందు అయితే కొట్టాను. ఇప్పుడైతే బాగానే ఉంది, కనిపిస్తూ ఉంది. ఎక్కడా కానీ చూడొచ్చు, పిందంతా కూడా ఏ పిండి తీసుకున్నా కూడా ఇలాగే ఉంది. అయితే ఇంకా చిన్నగా మచ్చలు అయితే ఉన్నాయి అక్కడక్కడ. అవి నేను మగ్గ ఇడిగేటప్పుడు కొట్టలేదు, ఎందుకంటే ఆ మందు నేను తెప్పించుకునే లోపల టైం అనేది ఎక్కువ అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి కొద్దిగా లేట్గా అయితే కొట్టడం అయితే జరిగింది. చిన్నగా ఒక నల్లి ఎలా పారాడేటప్పుడు మనం గమనిస్తే ఎంత చిన్నగా కనబడుతుందో అంత చిన్నగా కనబడుతూ ఉంది. అయితే నేనైతే ఇంకా ఒక 2-3 రోజులు ముందే కొట్టింటే కూడా ఇంకా బాగుండేదేమో. అయితే నేను లేట్గా అయితే కొట్టడం అయితే జరగడం వల్ల ఆ చిన్న మచ్చలు మాత్రమే ఉన్నాయి. ఆ మందు అయితే మ్యాక్సిమం మనకి ఫ్లవర్ ఎడిగేటప్పుడే కొట్టినామనుకోండి, ఖచ్చితంగా అంటే 100% వర్క్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఆ మందు అయితే ఇంకా పేరు లేదు. ఖచ్చితంగా మీకు ఆ వీడియో మార్కెట్లోకి రాగానే నేనైతే మీకు ఒక వీడియో చేసి అందరికీ తెలియజేస్తాను. నేనైతే ఈసారి అదే కొట్టాను. మామూలుగా అయితే దీనికి గారకైతే పిప్రోనిల్, అస్టామిప్రైడ్, అస్పేటు ఇవి బాగా పనిచేస్తాయి. నగాట అనేది మంగ రాకుండా బాగా పనిచేస్తుంది. తర్వాత గారు కూడా అప్పుడు స్టార్టింగ్లో కొట్టలేము దాన్ని, ఎందుకంటే హీట్ ఎక్కువ అయిపోతుంది, దానికి సైబర్ ఉంటుంది కాబట్టి.
కాబట్టి మనం ఎన్ని పెద్ద అయినా కొడదాము, అప్పుడేం పెద్దగా పనిచేయదు. అయితే మంగ రాకుండా మాత్రం బాగా పనిచేస్తుంది నగాట, ఎందుకంటే దాంట్లో ఇథియాన్ సైపర్ ఉంటుంది కాబట్టి. ఫ్రెండ్స్, నేనైతే ఎవరికైనా కానీ గార రాకుండా ఉండాలి అంటే నేను రెఫర్ చేసేది ఏమంటే పిప్రోనిల్, లేదంటే అస్టామిప్రైడ్ అస్పేట్ కాంబినేషను, ఈ రెండు. పోలీస్ దాంట్లో వచ్చేసి ఇమిడాక్లోప్రైడ్ ఉంటుంది, అలాగే పిప్రోనిల్ ఉంటుంది, అది కూడా బాగా పనిచేస్తుంది. తర్వాత వచ్చేసి ఇంకోటి ల్యాన్సర్ గోల్డ్. ల్యాన్సర్ గోల్డ్ వచ్చేసి మనకు ఇది ఇమిడాక్లోప్రైడ్ అస్పేట్ ఉంటుంది, అది కూడా బాగా పనిచేస్తుంది. అంటే గార రాకుండా అంటే నేను రెఫర్ చేసే మందులు అయితే ఇవే. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.